నేను మీ పత్తిపాటి రమేష్ నాయుడు. తెలుగు భాష ఉద్యమం కోసం ఓ సీస పద్యం. సగము జగము నేల సారమ్ము తోడను, సగము జగము నేల సారమ్ము తోడను, తెలుగు భాష గెలిచి వెలుగు నింపే, ఆసియా ఖండాన ఆదర్శమై నిలిచి తెలుగు కీర్తి పుటలు తెరిచిరోయి. శ్రీలంక, బర్మా, ఫిజీలోన సింగపూర్, జావా, మలేషియా జాడ తెలిసే, పూర్వార్ధగోళాన ముత్యంపు లిపితోడ ముందు వరుస నిల్చి మూలమయ్యే. దక్షిణాన మంచి దస్తూరి గల్గిన, దక్షిణాన మంచి దస్తూరి గల్గిన అందమైన భాష అదియ తెలుగు. వెలిగె దేశమందు వేల్పుల సాక్షిగా, వెలిగె దేశమందు వేల్పుల సాక్షిగా, పత్తిపాటి మాట పసిడి మూట. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.